హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతానైతే నేను చేసిన అన్నమాట ఎగ్ బిర్యానీ. అయితే ఇక్కడ చాలా డేస్ అయిపోతుంది చేయక అని చెప్పేసి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి ఎగ్ బిర్యానీ అయితే చేసిన అనమాట. అండ్ ఎలా చేయనో ప్రాసెస్తోనైతే మీకైతే చెప్తాను. అండ్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది, ఇంకా తెలియని వాళ్ళు ఉంటే చూడండి, ఇలాగే చేసుకోండి. అండ్ నేనైతే ఒక ఆనియన్ అయితే వేయలేదు. మీద ఆనియను కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. అవైతే పక్కకు పెట్టుకొని ఫస్ట్ పక్కకు పెట్టుకొని తర్వాత ఇందులో ఆయిల్ వేసేసి గరం మసాలాలు ఉంటాయి కదా, చెక్క, లవంగం, ఇలాచి, జాజి మొగ్గ, మరాఠీ మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మీరైతే పోపుకైతే వేసుకోండి. ఫస్ట్ రైస్ అయితే రైస్ అయితే కడుక్కొని సగం మన డెబ్బై పర్సెంట్ అయితే ఉడకబెట్టుకోండి. ఇంకా ఇంకా అక్కడైతే అన్నం అయితే ఉడక అన్నం అయితే పెట్టుకొని రైస్ అయితే పట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్, అందు కూడా అందులో కూడా కొద్దిగా కసూరి మేతి, గరం మసాలా వేసుకొని ఆయిల్ పోసేసి ఇంకా రైస్ అయితే పెట్టేసుకోండి. నేనైతే రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసిన. తర్వాత వచ్చేసి ఇక్కడ పోపుకి పోపు అయితే వేసేసిన. పోపులో ఆయిల్ వేసేసి గరం మసాలా మొత్తం వేసేసిన. మనము నేను ఇప్పుడు టమాటా టమాటా ఆనియన్ ప్యూరీ పోసిన కదా, ఇంకా ఒక ఆనియన్ అండ్ రెండు పెద్ద టమాటాలు, ఇంకా ఆనియన్ టమాటాలు అయితే మిక్సీకి అయితే వేసుకున్నా. ఇంకా మిక్సీకి వేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసిన అనమాట. మిక్సీ పట్టేసి తర్వాత ఇంకా అక్కడ గరం మసాలా అవి గరం మసాలాలన్నీ ఫ్రై అయినాక ఈ టమాటా ప్యూరును ఆనియన్ ప్యూరీ అయితే ఇంకా అందులో పోసేసిన. మంచిగా తర మంచిగా ఆయిల్ అంతా బయటికి వచ్చేదాకా అయితే వేపుకోవాలన్నమాట దాన్ని అయితే. ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చినప్పుడే మనకు మసాలా అనేది టమాటా ప్యూరీ అనేది మంచిగా ఫ్రై అయినట్టు పచ్చి పచ్చి వాసన రాకుండా బాగుంటుంది. తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అవన్నీ వేసి కొద్దిగా పచ్చి పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. అది వేపుకున్నాక తర్వాత ఇందులోనే మళ్ళీ సరిపడంత కారం, సరిపడంత సాల్ట్, రైస్కు అండ్ కర్రీకి సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా అక్కడ కారము, సాల్ట్ అన్నీ వేసేసిన. అన్నీ వేసేసిన తర్వాత కొన్ని అయితే వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. కొన్ని పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. నేనైతే కొన్ని అయితే వాటర్ అయితే పోసిన. వాటర్ పోసి కొద్దిగా జారుడుగా వేసిన. జారుడు వేసేసి తర్వాత ఇంకా మంచిగా కొద్దిగా ఆ కారం వేసినాం కదా, కారం ఉప్పు అది ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలన్నమాట. అది కొద్దిగా ఫ్రై అయినాక తర్వాత ఇందులోనే పెరుగు అయితే వేసుకోవాలి. చూడండి, అలాగే నేనైతే పెరుగు అయితే వేస్తా.
అండ్ ఇంక ఇలాగే చేసుకోండి. ఇలాగే చేసుకుంటే మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఇంకా కొన్ని చిక్కగా ఉందన్నమాట, మరీ చిక్కగా ఉంది. మనం ఎక్కువ గ్రేవీ ఏం తీసుకుంటలేం కాబట్టి వాటర్తోనే గ్రేవీ వస్తుంది, చిక్కగా ఉంటుంది. కాకపోతే ఇంకా అక్కడైతే తర్వాత అయితే ఒక ప్యాకెట్ మొత్తం పోసేసిన పెరుగైతే. మీరు కూడా ఖచ్చితంగా ఒక ప్యాకెట్ అయితే మంచిగా పోసుకోవాలి. ఇంకా మీరు ఎక్కువ నెంబర్స్, మేమంటే ఫోర్ నెంబర్స్ కాబట్టి ఒక ప్యాకెట్ వేసిన. మీరు ఇంకా ఒక ఐదుగురు, ఆరుగురు, ఏడు, ఎనిమిది ఇట్లున్నారనుకొని పెద్ద పెరుగు ప్యాకెట్ పోసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం పెరుగు పెరుగు ఎంత ఎక్కువ పోస్తే అంత టేస్ట్ ఉంటుంది బిర్యానీ అనేది. అండ్ ఇక్కడైతే పెరుగు అయితే ఒక ప్యాకెట్ అయితే పోసుకున్నాను అనమాట. ఇంకొక ప్యాకెట్ పోసుకున్నాక చూడండి ఇంకా ఎంత చిక్కగా ఉందో. నేను వాటర్ అయితే పోసినా కదా, అయినా కూడా ఇంకా చిక్కగా ఇంకా చిక్కగానే ఉందన్నమాట. ఇది మంచిగా ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా అది మంచిగా వేపుకోవాలి. ఇందులోనే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా వేసుకోవాలన్నమాట. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి, బిర్యానీ మసాలా వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇదైతే స్విగ్గీలో ఆర్డర్ పెట్టిన బిర్యానీ మసాలా, ఇంకా ఎప్పటి నుండో అలాగే దాచి దాచిపెడతా ఉన్నాను దాన్ని అయితే. ఇంకా అక్కడైతే బిర్యానీ మసాలా అయితే నేనైతే వేసిన అన్నమాట. ఇంక ఇప్పుడు మంచిగా ఆయిల్ అంతా ఎర్రగా ఒక సైడ్కు రావాలి. ఈ కడాలకు ఉంటుంది కదా రౌండ్గా, ఆ రౌండ్ ఆ కడాల మొక్కడ రావాలన్నమాట ఆయిల్. అట్లా ఫ్రై అయితేనే మనకు బిర్యానీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా మంచిగా మూత పెట్టించుకొని ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు మగ్గించుకోవాలన్నమాట. ఇరవై నిమిషాలు అవసరం లేదు, పదే నిమిషాలు. చూడండి ఆయిల్ ఎర్ర ఎర్రగా రెడ్ రెడ్గా పైనకి వచ్చింది కదా, అలా పైనకి వచ్చినప్పుడు కొద్దిగా లెమన్ అయితే పిండుకోవాలి. ఈ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా అక్కడ లెమన్ అయితే పిండేసిన. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఒక నిమ్మకాయ పట్టేటట్టు ఇప్పుడైతే ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది చూడండి. వచ్చేసినాక తర్వాత కింద కొద్దిగా కర్రీ ఉంచుకోవాలి. ఆ కర్రీ ఉంచుకున్నాక తర్వాత దాని మీద కొద్దిగా రైస్ వేయాలి. ఇంకా పుదీనా వేయించుకున్న ఆనియన్స్ అవి వేయాలి. తర్వాత మళ్ళీ అన్నం వేయాలి. అన్నం వేసిన కదా, అన్నం మీదనే పుదీనా కొత్తిమీర ఫ్రై చేసుకున్న ఆనియన్ అవి వేసేసి మళ్ళీ తర్వాత కర్రీ వేసేసి మళ్ళీ అన్నం వేసేసి మళ్ళీ పైన కర్రీ వేసేసి పుదీనా ఫ్రై చేసుకున్న ఆనియన్ అవి వేయాలి. అవి వేసుకున్నాక తర్వాత ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఫుడ్ కలర్ కూడా వేసేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే ఇగ్నోర్ చేయండి కలరు. ఇంక ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే ఉడికినాయి కదా, ఆయిల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసేసి వేపుతూ ఉన్నానండి. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎగ్స్ పెట్టుకున్నాక అందులో మిగిలిన ఆయిల్ ఇలా పోయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా సూపర్ అంటే సూపర్ వచ్చిందండి బిర్యానీ అయితే, చాలా బాగా వచ్చింది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఖచ్చితంగా. నేను ఇంట్లో రైస్తోనే వండిన, బాస్మతి రైస్ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది, అసలు మామూలుగా రాదు. నేను ఇంట్లో రైస్తో వండినా కాబట్టి ఇలా వచ్చింది. ఇంకా మీరు బయట నుండి తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతే. Bye bye.